హాయ్ వ్యూవర్స్, అందరికి welcome friends, మన ఛానల్కి స్వాగతం friends. India versus New Zealand last T20 మ్యాచ్లో ఇండియా ఘనమైన విజయాన్ని సాధించింది 46 రన్స్ తేడాతో. సో అయితే ఈ మ్యాచ్లో ఇండియా విజయం సాధించినప్పటికీ చాలా వరకు అయితే మిస్టేక్స్ అయితే ఉన్నాయి. అంటే మిస్టేక్స్ అయితే మరీ ఓవర్ మిస్టేక్స్ అయితే కాదు, అక్కడక్కడ ఉన్నాయని చెప్పుకోవచ్చు. సో అదేవిధంగా ఈ మ్యాచ్ గెలవడం వల్ల కొన్ని రికార్డ్స్ కూడా క్రియేట్ అయ్యాయి. సో ఆ రికార్డ్స్ ఏంటి అనేది మన వివరాలకు వెళ్ళిపోకంటే ముందు గైస్, తిలక్ వర్మ మొత్తానికి T20 world కప్కి ముందు మంచి శుభసూచికం అని చెప్పుకోవచ్చు. తనైతే ఫిట్నెస్ని అయితే సాధించాడు తిలక్ వర్మ. అండ్ ఫిబ్రవరి 3వ తారీఖున మనం మొన్న చెప్పుకున్నాం కదా, ఫిబ్రవరి 3వ తారీఖున బీసీసీ అదే టీంతో చేరుతాడు అని. మొత్తానికి అదే జరిగింది. క్లియరెన్స్ సర్టిఫికేట్ కూడా రావడం జరిగింది కాబట్టి సో మొత్తానికి తిలక్ వర్మ సూర్యకుమార్ యాదవ్ ఆల్రెడీ స్పష్టం కూడా చేసేసాడు. తిలక్ వర్మ వన్ డౌన్లోనే వస్తాడు, తర్వాత సూర్యకుమార్ యాదవ్ కూడా వస్తాడు కాబట్టి ఇక వన్ డౌన్ ప్లేస్ అయితే పక్కా ఫిక్స్ అని చెప్పుకోవచ్చు తిలక్ వర్మకి, ఎందుకంటే ట్రాక్ రికార్డ్స్ అలా ఉన్నాయి. అండ్ సంజు శాంసన్ అయితే వికెట్ కీపర్ హోదాలో అయితే బరిలోకి దిగకపోవచ్చు. ఓపెనర్స్గా అభిషేక్ శర్మ, ఇషాన్ కిషన్ అయితే బరిలోకి దిగే అవకాశాలు అయితే ఉన్నాయి. సో మరి ఈ మ్యాచ్ ఎలా సాగింది, ఏంటి, ఎలాంటి రికార్డ్స్ క్రియేట్ అయ్యాయి, కొంతమంది బౌలర్స్ యొక్క గణాంకాలు కూడా దెబ్బతిన్నాయి, వాటన్నిటి గురించి ఈరోజు వీడియోలో మనం డిస్కస్ చేద్దాం. So let's move into the topic.
Hi hello viewer, అందరికీ welcome friends, మన ఛానల్కి స్వాగతం. మా ఛానల్లో మీకు కనుక వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఆల్ పైన ట్యాప్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియోలని, తాజా వీడియోలని నోటిఫికేషన్లో పొందగలరు.
సో ముందుగా రికార్డ్స్ గురించి మనం మాట్లాడదాం. ఇప్పటివరకు టీ20లో 496 రన్స్ అయితే నమోదయ్యాయి. ఇందులో 36 ఫోర్లు, 36 సిక్సర్లు అయితే ఉన్నాయి. ఇది రెండవ అత్యధికం అని చెప్పుకోవచ్చు, 496 పరుగులు మొత్తం 20 ఓవర్స్లో. అదేవిధంగా బౌండరీ సిక్సర్స్తోనే అంటే రెండు టీంలు కలుపుకొని 360 రన్స్ అయితే నమోదవడం జరిగింది. అండ్ ఇకపోతే స్కై ఒక రికార్డ్ అయితే నెలకొల్పాడు. అదేంటంటే ఫాస్టెస్ట్ 3000 రన్స్ అయితే చేరుకున్నాడు. స్కై కంటే ముందు రోహిత్ శర్మ 4231 రన్స్ చేయగా, విరాట్ కోహ్లీ 4188 రన్స్ అయితే చేసిన తర్వాత మూడో ప్లేయర్గా ఉండడం అయితే జరిగింది. అదేవిధంగా Ishan Kishan fastest half century ఐదవ బ్యాటర్గా రికార్డుల్లోకి ఎక్కాడని చెప్పుకోవచ్చు. సో మరి ఇక స్ట్రైట్గా రివ్యూలోకి వెళ్ళిపోయినట్టయితే టాస్ గెలిచి మొదట ఇండియా బ్యాటింగ్ తీసుకుంది ఈసారి. సో మూవ్ అయితే కరెక్ట్ మూవ్ అనే చెప్పుకోవచ్చు, ఎందుకంటే బ్యాటింగ్ ఆర్డర్ అలా వచ్చింది కాబట్టి. స్టార్టింగ్లో ఫస్ట్ స్టార్ట్ మంచిగా వచ్చినప్పటికీ 30 దగ్గర ఫస్ట్ వికెట్ అయితే పడింది. కేరళ బ్యాటర్ హోంబాయ్ సంజు శాంసన్ ఏమైనా మంచి మార్క్తో ఆడతాడా అనుకుంటే హోమ్ క్రౌడ్ ముందు నిరాశపరిచాడని చెప్పుకోవచ్చు. 6 రన్స్కి తను అవుట్ అయ్యాడు. ఆ తర్వాత అభిషేక్ శర్మ కూడా అవుట్ అయ్యే సమయానికి తను 30 రన్స్కి అవుట్ అయిన తర్వాత స్కోర్ 48. ఆ తర్వాత అసలు సిస్సలు పెను తుఫానే వచ్చిందని చెప్పుకోవచ్చు. విలయ తాండవం చేశారు స్కై అండ్ ఇషాన్ కిషన్. మరొకసారి ఏదైతే మనము అగెన్స్ట్ న్యూజిలాండే థర్డ్ టీ20లో మనం చూసామో, సెకండ్ టీ20లో మనం చూసామో అదే మళ్ళీ ఈసారి కూడా జరిగిందని చెప్పుకోవచ్చు. సో ఇద్దరు కలిసి అలవోకమైన షాట్స్తో స్ట్రోక్ మేకింగ్స్తో అలరించారని చెప్పుకోవచ్చు. అండ్ 10 అవర్స్లోనే 100 మార్క్ అయితే తాకింది టీమిండియా యొక్క స్కోర్. 13 అవర్స్లోనే 150 మార్క్ అయితే దాటింది. 16 అవర్స్లోనే 200 మార్క్ అయితే టచ్ అయింది. అయితే 28 బాల్స్లోనే ఇషాన్ కిషన్ హాఫ్ సెంచరీ చేసిన తర్వాత ఎక్కడ కూడా రన్స్ ఫ్లో అనేది ఎక్కడ కూడా తగ్గలేదని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా 12th over మ్యాచ్కే హైలైట్గా చెప్పుకోవచ్చు. ఇషాది వేసిన ఓవర్ 29 రన్స్ అయితే వచ్చాయి. ఆ 29 రన్స్ మనకి ఒక ఊరట అని చెప్పుకోవచ్చు. అక్కడ నుంచి రన్స్ ఫ్లోయింగ్ అనేది పొదుపు అనేది ఎక్కడ తగ్గలేదని చెప్పుకోవచ్చు. అయితే మంచి టచ్లో మంచి డేంజరస్గా మూవ్ అవుతున్నటువంటి పార్ట్నర్షిప్కి బ్రేకులు వేశారు జేకబ్ డఫీ. సో ఇషాన్ కిషన్ కంటే ముందు సూర్యకుమార్ యాదవ్ 63 రన్స్ చేసి అవుట్ అయిన తర్వాత రన్స్ ఫ్లోయింగ్ ఎక్కడ కూడా తగ్గకుండా హార్దిక్ పాండ్యా సింగిల్స్తో స్ట్రైక్ రొటేట్ చేయగా, ఇషాన్ కిషన్ తను మాత్రం జోరు పెంచుకుంటూనే వెళ్ళాడు. అయితే ఇషాన్ కిషన్ 85 రన్స్ వద్ద ఉండగా క్యాచ్ అయితే మిస్ అయింది. అది బౌండరీ అవతలికి వెళ్ళిపోవడం ద్వారా అది సిక్స్గా కూడా కన్వర్ట్ అవ్వడం ఇషాన్ కిషన్కి ఒక ఊరట అని చెప్పుకోవచ్చు. అక్కడ నుంచి తను వెందిరిగి చూడలేదు. సో మొత్తానికి 40+ బాల్స్లోనే 100 మార్క్ అయితే తాకాడు. Maiden century no T20s. So మరి మొట్టమొదటి సెంచరీని అయితే నమోదు చేశాడు. 103 రన్స్కి తను అవుట్ అయిన తర్వాత రింకు సింగ్ వచ్చాడు. రింకు సింగ్ కంటే ముందు సూర్యకుమార్, సారీ, శివమ్ దూబే వచ్చాడు. శివన్ దుబేతో కలిసి హార్దిక్ పాండ్యా పార్ట్నర్షిప్ నెలకొల్పాడు. అయితే 28th ఓవర్లో హార్దిక్ పాండ్యా 42 రన్స్ వేసి అవుట్ అయ్యాడు. ఆ తర్వాత శివమ్ దూబే, రింకు సింగ్ రన్స్ ఫ్లో అనేది స్లోగా తీసుకెళ్లారు. అయితే సిక్స్త్ బాల్ నో బాల్ రావడం వల్ల శివమ్ దూబే స్ట్రైక్లోకి వచ్చాడు. సిక్స్త్ మ్యాచ్ని అయితే ఫినిష్ చేశాడు ఇన్నింగ్స్ని. సో సత్ఫలితంగా ఇన్ 20 overs 271 భారీ స్కోర్ అయితే బోర్డు పైన ఉంచగలిగింది టీమిండియా. వికెట్స్ కనుక చూస్తే జాకబ్ డఫీ, మిచ్ శాంట్నర్, అదేవిధంగా గ్లెన్ ఫిలిప్స్ ఒక వికెట్ తీసుకోగా, లక్కీ ఫర్గుసన్ ఈ మ్యాచ్లోకి వచ్చాడు. తను రెండు వికెట్లు అయితే తీసుకోవడం జరిగింది. ఎక్స్ట్రాస్ 12. అనంతరం లక్ష్య ఛేదనకు దిగిన న్యూజిలాండ్కి పర్వాలేదు అన్నట్టుగా స్టార్ట్ అయితే వచ్చింది. కానీ వచ్చిన స్టార్ట్కి విజృంభించుకోలేకపోయారని చెప్పుకోవచ్చు. అర్ష్దీప్ సింగ్ కంటే ముందు అక్షర్ పటేల్ ఫస్ట్ వికెట్ అయితే తీసుకోవడం అయితే జరిగింది. టిమ్ సిఫర్ట్ రూపంలో 5 రన్స్ వేసి టిమ్ సిఫర్ట్ అవుట్ అయిన తర్వాత రచిన్ రవీంద్ర అండ్ ఫిన్ అలెన్ వచ్చాడు. ఈ నిన్నటి మ్యాచ్లో ఫిన్ అలెన్ పెను విధ్వంసమే చేశాడని చెప్పుకోవచ్చు. తను ఆరు ఫోర్లు, సిక్స్ల సహాయంతో సో టోటల్గా 80 రన్స్ అయితే స్కోర్ చేశాడు. 117 స్కోర్ ఉన్నప్పుడు అక్షర్ పటేల్ వచ్చి పార్ట్నర్షిప్ని బ్రేక్ చేశాడు. తర్వాత అర్ష్దీప్ సింగ్ వచ్చాడు. ఒకే ఓవర్లో రెండు వికెట్లు అయితే తీశాడు. అది మ్యాచ్ మొమెంటం అని చెప్పుకోవచ్చు, టర్నింగ్ పాయింట్. తర్వాత మళ్ళీ డారెల్ మిచెల్, ఆ తర్వాత ఇష్ సోధి కొంత పార్ట్నర్షిప్ నెలకొల్పుతున్న టైంలో డారెల్ మిచెల్ 26 రన్స్ వేసి అవుట్ అయిన తర్వాత ఫాక్స్ కావచ్చు, ఆ తర్వాత గ్లెన్ ఫిలిప్స్ కావచ్చు, అందరూ సింగిల్ డిజిట్స్కే పరిమితమయ్యారని చెప్పుకోవచ్చు. సో లాస్ట్లో 190+ ఉన్నప్పుడు నైన్త్ వికెట్ అయితే పడింది. తర్వాత 200 మార్క్ని టచ్ అవుతుందా అనుకుంటున్న టైంలో ఇష్ సోధి పెను విధ్వంసమే చేశాడు. లాస్ట్ వరకు తీసుకొచ్చాడు గేమ్ని. సో 19.4 ఓవర్స్లోనే ఆల్అవుట్ అయితే అయింది. ఇష్ సోధి 33 రన్స్ అయితే చేశాడు. 225కి ఆల్అవుట్ అవ్వడం వల్ల టీమిండియా 46 రన్స్ తేడాతో ఘనమైన విజయాన్ని అయితే సాధించింది. అండ్ ఇకపోతే wickets Arshdeep Singh 5 wickets, Axar Patel 3 wickets and Rinku Singh, Varun Chakravarthy ఒక్కొక్క వికెట్ అయితే తీసుకోవడం జరిగింది. ఇక బౌలర్ల యొక్క ఎకానమీ గురించి మనం మాట్లాడదామని చెప్పాను కదా. సో ఈ మ్యాచ్లోనే కాదు, ఎప్పుడైనా సరే పొదుపుగా బౌలింగ్ చేసేటువంటి బౌలర్లో ఒకడైనటువంటి జస్ప్రీత్ బుమ్రా తన కెరియర్లోనే పేలవమైన ఎకానమీని మూటగట్టుకున్నాడని చెప్పుకోవచ్చు. 58 రన్స్ అయితే ఇచ్చాడు, ఒక్క వికెట్ కూడా తీసుకోలేకపోయాడు. అదేవిధంగా అర్ష్దీప్ సింగ్ 5 వికెట్స్ తీసుకున్నప్పటికీ 51 రన్స్ అయితే ఇచ్చాడని చెప్పుకోవచ్చు. మిచ్ శాంట్నర్ అయితే మరీ ఘోరం, 60 రన్స్. తర్వాత ఇష్ సోధి 2 రన్స్ మిస్ అయ్యాడు హాఫ్ సెంచరీకి, 48 రన్స్ అయితే ఇచ్చాడు. నెక్స్ట్ 59 రన్స్ మన గ్లెన్ ఫిలిప్స్ ఒక్కడే బతికిపోయాడని చెప్పుకోవచ్చు. ఒక్కటే ఓవర్ వేసి తను 10 రన్స్ ఇచ్చాడు. సో లేకపోతే తనకి కూడా మరుమోదని చెప్పుకోవచ్చు. అండ్ అభిషేక్ శర్మ కూడా మన దాంట్లో బౌలింగ్ వేశాడు కానీ 13 రన్స్ మాత్రమే ఇచ్చాడు. మన దాంట్లో అయితే టోటల్గా ఒక్కరికే ఇద్దరు అయితే హాఫ్ సెంచరీ నమోదు చేసుకున్నారని చెప్పుకోవచ్చు. టోటల్గా ఐదుగురు బౌలర్లు హాఫ్ సెంచరీ చేశారని చెప్పుకోవచ్చు నిన్నటి మ్యాచ్లో. ఇక player of the match Ishan Kishan, player of the series Suryakumar యాదవ్కి రావడం అయితే జరిగింది. ఎందుకంటే అభిషేక్ శర్మ కంటే ఎక్కువ రన్స్ కూడా తన ఖాతాలో ఉండడం జరిగింది కాబట్టి అభిషేక్ శర్మది కూడా హ్యాండ్ అయితే ఉంది, కానీ అభిషేక్ శర్మ కంటే మంచి రన్స్ అయితే సూర్యకుమార్ యాదవ్ చేయటం జరిగింది. అందువల్ల తను ప్లేయర్ ఆఫ్ the సిరీస్ అవార్డుని అయితే సొంతం చేసుకోవడం జరిగింది. అండ్ ఇకపోతే సూర్యకుమార్ యాదవ్ ఒకటి మాత్రం స్పష్టం చేశాడు. వార్మప్ మ్యాచెస్లో ఏవైనా మిస్టేక్స్ ఉంటే దాన్ని వార్మప్ మ్యాచెస్ తర్వాత కూర్చొని మాట్లాడదాం అని చెప్పాడు. అయితే టీ20 వరల్డ్ కప్లో ఎలాంటి మిస్టేక్స్కి తావు ఇవ్వకుండా చూసుకుంటామని కూడా ధీమా వ్యక్తం చేశాడు. సో ముఖ్యంగా ఇషాన్ కిషన్ని ఆపడం ఎవరి తరం అని చెప్పుకోవాలి. ఎందుకంటే తను విజయ్ హజారే కానీ రంజీ ట్రోఫీ కానీ మ్యాచెస్లో మంచి ఫామ్తో వచ్చాడు. బెంచ్ పైన కూర్చున్నప్పటికీ తన కాన్ఫిడెన్స్ మాత్రం ఏమాత్రం తగ్గలేదని చెప్పుకోవచ్చు. తను మాత్రం గట్టి సంకేతాలే పంపాడు ప్రతి ఒక్క టీంకి. మరి ఈ సంకేతాలకు అనుగుణంగా టీ20 వరల్డ్ కప్లో ఇదే ఫామ్ని కొనసాగించాలని అయితే మనం అందరం మనస్ఫూర్తిగా కోరుకుందాం. ఇదే ఫామ్ టీమిండియా కనుక కొనసాగిస్తే టీ20 వరల్డ్ కప్ మన వశం అవ్వడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. కానీ ఆలోచిస్తే అది అత్యాశ అవుతుందని చెప్పుకోవచ్చు. మరి ఆ అత్యాశ, ఆశకు అత్యాశ మనం ఎప్పటికీ కోరుకోలేం. కాబట్టి టీమిండియా సంపూర్ణమైన విజయాలు దృఢమైన సంకల్పంతో ముందడుగు వేయాలి అని అయితే మనం అందరం మనస్ఫూర్తిగా కోరుకుందాం. Thank you friends. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కమెంట్ చేయండి. మరొక అప్డేట్తో మీ ముందుంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.